ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాదనబోయిన కావేరి లక్ష్మీ యాదవ్ గారు, శ్రీ హరిహరాదుల దీవెనలతో సిబిఎన్ బుల్స్ నందిపాటి శ్రీధర గారు, బాగ్నా గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సభ్యులు తప్ప ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సు. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మాదనబోయిన కావేరి లక్ష్మీ యాదవ్ గారు ఇక్కుర్తి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హరిహరాదుల దీవెనలతో గరిక నందిపాటి శ్రీధర గారు, భావిజ్ఞ గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ గారు, తక్కెళ్ళపాడు వారి జత రావాలి. తదుపరి ఏడవ జత వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గోసుల అక్షిత్ గారు, బత్తులూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
బాయ్ ఇట్లాకో మళ్ళా ఓ మళ్ళా ఓయ్.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో మాదనబోయిన పోత్రాజు యాదవ్ గారి మనుమరాలు కావేరి లక్ష్మీ యాదవ్ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ కార్యక్రమాలను వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారాన్ని అందజేస్తున్నటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ కాపాడటానికి విచ్చేసినటువంటి పోలీస్ శాఖ వారికి. ఐదో జత వారు బయలుదేరి రావాలి.
ఆరో జత వారు రాలేదండి. ఏడో జత వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గోసుల అచ్యుత్ గారు భక్తులూరు ఆళ్ళగడ్డ మండలం. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉంది. మాదనబోయిన ఐదో జత వారు బయలుదేరి రావాలండి. పై ఉంది ఇంకా నాలుగు రోజులు. ఈ ఒక నిమిషము ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.